హాయ్ అందరికీ, welcome back to Jahnav Dairies. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలానే అందరికీ wish you happy new year. So ఈరోజు వీడియో వచ్చేసి ఆవిరి కుడుము చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ నేను నైట్ ఒక పావు కిలో పప్పుని నానబెట్టుకున్నాను అనమాట, మినపప్పుని. కావాలంటే మినపగుళ్ళు కూడా వేసుకోవచ్చు, కానీ దాంతో అంత టేస్టీగా ఉండట్లేదు అని చెప్పి నేను పప్పు యూజ్ చేస్తున్నాను. సో దీన్ని మా మార్నింగ్ లేచి వెంటనే వాష్ చేసుకొని నేను గ్రైండర్లో వేస్తున్నా. ఏదైనా మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. గ్రైండర్లో అయితే మంచిగా పిండి ఎక్కువ అవుతుంది అండ్ అలానే బాగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో అందుకోసం నేను గ్రైండర్ వేస్తున్నాను. మార్నింగ్ వంట చేసుకుంటూ పక్క గ్రైండర్ వేసుకుని రెండు ప్యారలల్గా చేసేసుకుంటాను. అండ్ నెక్స్ట్ పిండి కన్సిస్టెన్సీ వచ్చి ఇలా ఉండాలి. అలా మరి ఇడ్లీ పిండిలా కాదు, గారెల పిండిలా కాకుండా మీడియంగా రుబ్బుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే నేను రాళ్ళుప్పు కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను. సో ఇంకా సాల్ట్ అలాంటివి ఏమీ ఇంకా యాడ్ చేయనక్కర్లే అనమాట. అండ్ ఈ రుబ్బుకున్న పిండిని అంతా కూడా మనం ఒక బౌల్లోకి తీసుకొని మనం ఆల్రెడీ రాళ్ళుప్పు వేసాం అన్నా కదా, సో దీన్ని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మిక్స్ చేసి అండ్ ఒక 10 to 15 minutes మనం అట్లా పక్కకు పెట్టేశాక తర్వాత మనం ఆవిరి కుడుము వేసుకోవాలి. సో నా దగ్గర ఆవిరి కుడుము వేసే I mean ఏమంటారు గిన్నెలు లేవన్నమాట. సో నేను ఇక్కడ వచ్చేసి మట్టి దాంట్లో వేసుకుంటున్నాను. సో దీన్ని స్టవ్ మీద కొన్ని వాటర్ వేసుకొని పెట్టుకుంటున్నాను. అండ్ ఈ వాటర్ అనేవి బాగా బాయిల్ అవ్వాలన్నమాట. సో బాయిల్ అయ్యాక మనం క్లాత్ కట్టలేం కాబట్టి ఫస్టే మనం క్లాత్ కట్టేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ కర్చీఫ్ యూజ్ చేసిన, ఒక కొత్త కర్చీఫే వాడా, అది ఆవిరి కుడుము చేసి చేసి కాలిపోతుంది అనమాట. సో ఫస్ట్ దీన్ని బాగా టైట్గా టై చేసేసుకోవాలి ఆ క్లాత్ని పెట్టి. సో మనం పైన పిండి వేసుకుంటాము. సో దీన్ని పెట్టి ఇట్లా క్లోజ్ చేసేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ బాగా వాటర్ బాయిల్ అవనివ్వాలి. అప్పుడు పైకి ఆవిరి వస్తుంది అనమాట. సో ఇట్లా ఆవిరి వాటర్ బాయిల్ అయ్యాక ఈ కర్చీఫ్ టై చేసుకున్నాం కదా, సో ఇట్లా కిందకి వేస్తుంటే కర్చీఫ్ ఏమో ఫ్లేమ్కి అంటుకుపోతుంది అనమాట. సో అందుకే అలా అయిపోయింది. అండ్ ఇప్పుడు దీని మీద ఆల్రెడీ మనం క్లాత్ని నేను తడిపే కట్టుకున్నాను. సో ఏంటంటే పిండి వేసింది దానికి అతుక్కోకుండా ఉంటుంది అనమాట. సో దీంట్లో మనం ఒక 4 to 5 spoons పిండి వేసి మంచిగా సర్దుకోవాలి. సర్దుకున్నాక ఈ కర్చీఫ్ని పైన క్లోజ్ చేసేయాలన్నమాట. సో ఆల్రెడీ తడిపింది కాబట్టి పైన కూడా అంటుకోదు పిండి అనేది, అంటుకుంటే చాలా లైట్గా అంటుకుంటుంది. సో ఇలా 4 సైడ్స్ కర్చీఫ్ని క్లోజ్ చేసేసి అండ్ పైన మూత పెట్టి ఒక 20 to 25 minutes వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయాలన్నమాట. సో ఒక 25 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే అది మీకు కనుక డౌట్ ఉంటే అది కుక్ అయిందో లేదో అని ఒక చాక్ పెట్టి చూడండి. సో క్లీన్గా వస్తే అది కుక్ అయినట్టే. అండ్ ఓపెన్ చేసా కదా, ఇప్పుడు నేను కింద స్పాచులా పెట్టి కింద కూడా కుక్ అయిందో లేదో చూస్తున్నా. సో కింద కొంచెం వాటరీగా ఉంటుంది, చమ్మగా ఉంటుంది, కానీ కుక్ అయినట్టే. సో దాని ప్లేట్లో వేయంగానే అది ఆరిపోతుంది అనమాట. అండ్ దీన్ని వేడివేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా అయితే కొంచెం గట్టిగా అవుతుంది. సో మినప గుళ్ళుతో వేస్తే ఇంకా గట్టిగా అవుతుంది, ఇది కొంచెం పర్వాలేదు అనమాట. సో ఫస్ట్ అయితే మా ఆయనకి వేసేస్తున్నాను, దీని మీద కొంచెం నెయ్యి వేస్తున్నా. అండ్ ఇందులోకి అయితే బొంబాయి చట్నీ కూడా వేసుకోవచ్చు, లేదంటే నేను రోజు అయితే పల్లీ చట్నీ చేసాను అనమాట. సో అదే వేసిస్తున్నాను. సో మార్నింగ్ ఫస్ట్ మా ఆయన టిఫిన్ చేస్తారు కాబట్టి ఇంకా ఆయనకి పెట్టేస్తున్నా. సో ఇది అసలు ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే చాలా మెత్తగా ఉందన్నమాట. ఈజీగా నోట్లో పెట్టంగానే కరిగిపోతుంది. సో అంత బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు జాహ్నాకు వేస్తున్నా. సేమ్ అదే మళ్ళీ క్లోజ్ చేసి ఆవిరి వచ్చాక మళ్ళీ సేమ్ పిండి వేసి ఇంకా ఆవిరి పెట్టేసుకుంటాను. సో జాహ్నకి మేము వేసుకున్న సైజులో కొంచెం చిన్నది వేస్తే సరిపోతుంది అనమాట. అండ్ చూడండి చాలా బాగా తింటాడు జాహ్న. దీన్ని ఏం టిఫిన్ రా అంటే ఉప్మా అంటాడు. వాడికి ఆ పేరు రాక ఉప్మా ఉప్మా అని చెప్తున్నాడు, కానీ ఇష్టంగా తింటాడు అనమాట. నెయ్యి వేసి చట్నీ కొంచెం కారం తగ్గించి వేస్తే వాడికి బాగా నచ్చింది. సో ఇది హెల్తీగా పెట్టాలి అని చెప్పి నేను జాహ్నకి ఇలా పెడుతున్నా. So that's it for today video.